హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కోసమే నేను కదలి వస్తున్నా, సమయం లేదు బిడ్డ, 24 గంటలు మాత్రమే ఉంది, ఇదే ఆఖరి అవకాశం, ఇది వదిలితే జన్మలో దక్కించుకోలేవమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఏదో తెలియని సందేశాన్ని అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది ఇలాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఇంకా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, సమయం లేదమ్మా, నీకోసమే నేను కదలి వస్తున్నా. నేను కదలి వస్తున్నందుకు నాకు ఏమీ బాధ లేదనిపించటం లేదు. ఎందుకంటే తన బిడ్డ బాధల్లో అల్లాడిపోతూ ఉంటే ఏ తండ్రి కూడా చూస్తూ ఉండలేడు. అలాగే నువ్వు బాధలో సతమతమైపోతున్నావు, ఏం చేయాలో కూడా నీకు అర్థం కావటం లేదు. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. కానీ నీలో ఏ మార్పు లేదు, నీ జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ప్రతి మనిషికి కూడా సంతోషాలు కావాలి, ఆనందాలు కావాలి. మరి సంతోషాలు వచ్చినప్పుడు, ఆనందాలు వచ్చినప్పుడు మనిషి చాలా పొంగిపోతాడు, కష్టాలు రాగానే కుంగిపోతాడు. తల్లి, భూమి మీద జీవిస్తున్న సకల ప్రాణకోటిలో నిజంగా ఆలోచన శక్తి ఉన్న కేవలం ఒక మనిషికి మాత్రమే తల్లి. మరి ఈ ఆలోచనలను ఎలా వాడుకోవాలో నీకు తెలియకనే ఈ కష్టాలు, ఈ బాధలు. నీ యొక్క ఆలోచన తీరుని నువ్వు కొంచెం మార్చుకుంటే ఎంతటి పెద్ద కష్టం నుంచైనా సరే నువ్వు చాలా తేలికగా బయటపడిపోతావు. తల్లి, ఇప్పుడు నీకు కొన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇవన్నీ కూడా నీ జీవితంలో ముడిపడి ఉన్నవే. ఎంతలే అని చెప్పేసి నిర్లక్ష్యం చేసుకోకు తల్లి. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా నీ భవిష్యత్తుకు బాగుండాలి, నీ జీవితం బాగుపడాలి అనే ఉద్దేశంతో తల్లి ఆ తండ్రి తపనను అర్థం చేసుకో. నా గౌరవాన్ని ఇవ్వు, నా గౌరవం అనేది నువ్వు నిలబెట్టాలి అనుకుంటే ఇది నువ్వు పూర్తిగా చూడు తల్లి. బిడ్డ, ఎమోషనల్గా డౌన్ అయితే చాలా శక్తి ఉన్నప్పటికీ కూడా మనిషి దగ్గర ఆ ఎమోషనల్ అంటే ఏదైతే ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ ఉంటాయో అవి పూర్తిగా మనిషి శక్తిని క్షీణింపచేస్తాయన్నమాట. కాబట్టి ఆ మనిషి ఎంత శక్తివంతుడైనా కానీ ఆ సమయంలో ఏం చేయాలి అనేది పూర్తిగా డౌన్ అయిపోతుంది. నీకు ఉదాహరణగా చెప్పాలి అంటే నీ దగ్గర మొబైల్ ఉంది కదా తల్లి, మొబైల్కి ఛార్జింగ్ లేకపోతే అది పనిచేస్తుందా చెప్పు? మళ్ళీ దానికి ఫుల్ ఛార్జింగ్ పెట్టితేనే తప్ప అది పూర్తిగా చక్కగా పనిచేస్తుంది. అలాగే నువ్వు అది పూర్తిగా చక్కగా పనిచేస్తుంది. అలాగే నువ్వు ప్రొడక్ట్గా నీ యొక్క ఆలోచనకు ఛార్జింగ్ పెట్టుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే మొబైల్కి ఛార్జింగ్ ఎక్కితే ఎంత స్పీడ్గా వర్క్ అవుతుందో ఎమోషనల్గా కూడా నువ్వు అంత స్ట్రాంగ్ అవుతావు. ఎప్పుడైనా కానీ మనిషికి ఎంత శక్తి ఉన్నది ఎంత ముఖ్యమో అంతకంటే డబుల్ శక్తి అనేది మనిషి ఆలోచనలకు ఉండాలి. ఆ ఆలోచనలు తెలివిగా ఎలా మార్చుకోవాలో అది నీ మీదనే ఆధారపడి ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినుదు. అడవిలో ఒక ఏనుగు, ఒక సింహం ఉన్నాయి. ఒకరోజు హఠాత్తుగా ఒకటికి ఒకటి ఎదురు పడ్డాయన్నమాట. ఏనుగు ఎలా ఉంటుంది? చాలా భారీ శరీరంతో ఉంటుంది. అంతేకాకుండా సింహానికంటే చాలా ఎత్తుగా కూడా ఉంటుంది. కానీ సింహం చూడడానికి కొంచెం చిన్నగానే ఉంటుంది ఏనుగు కంటే. కానీ బలం కూడా సింహం అనేది కొంచెం సన్నగా ఉంటుంది, ఏనుగు అనేది చాలా లావుగా ఉంటుంది. కానీ సింహం ఎప్పుడు కూడా ఏది ఆలోచిస్తుంది? ధైర్యంగా నా ఎదురుగా ఏ జంతువు వచ్చినా కానీ ఆ జంతువును నేను తినేసేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఏనుగు మాత్రం వామ్మో, నా ముందు సింహం వచ్చి నిలిచింది, ఇప్పుడు ఈ సింహం నన్ను తినేస్తుందిగా, నేను చనిపోతానుగా అని చెప్పేసి భయపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ సింహానికి ప్లస్ పాయింట్ అవుతుంది. అప్పుడు ఏనుగుని చాలా ధైర్యంగా ఎగబడి ఎగబడి కొరికి కొరికి మరి తినేస్తుంది. ఇక్కడ మనిషి ఎంత ఉన్నారు, ఎంత హైట్ ఉన్నారు, ఎంత బలం ఉంది, నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా, ఎంత మాటలు మాట్లాడుతున్నాడు, ఇది కాదు తల్లి ముఖ్యం, మనోధైర్యం అనేది ముఖ్యం. ఆ సింహం దగ్గర ఎంత ధైర్యం ఉందో నీ దగ్గర కూడా అంత ధైర్యం అనేది ఉండాలి. అర్థమైంది కదా తల్లి? ఇంకొక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. చెట్టు అనేది చాలా పెద్ద చెట్టును నువ్వు చూసే ఉంటావు. ఒక వేప చెట్టును తీసుకున్నా, ఒక మర్రి చెట్టును తీసుకున్నా, లేదా ఒక మహావృక్షాన్ని ఏ జాతికి చెందిందైనా సరే తీసుకున్నా కానీ ఆ వృక్షానికి ఎవ్వరు కూడా నీరు పోయరు. అసలు ఇది ఎంత పెద్ద చెట్టుగా ఎదగడానికి ఎవరు నీరు పోస్తున్నారు, ఎవరు దాన్ని పాడైపోతే దాని బాగోగులు చూసుకుంటున్నారు. కానీ ఇంట్లో పెంచుకున్న చిన్న మొక్కకి మాత్రం చక్కగా రెండు పూట్ల నీళ్ళు పోస్తారు, పూలు పూయడానికి మందులు వేస్తారు, ఇన్ని చేస్తారు. ఎన్ని చేసినా కూడా ఆ చెట్టు ఉన్న బలంగా ఈ మొక్క ఉండలేదు. ఎందుకంటే ఆ చెట్టుకు భూమి లోపలికి వేర్లని పూర్తిగా పాకించుకొని ఆ వేర్ల నుంచి భూమి లోపలికి నీటిని తాగుతూ చెట్టుకు తేజస్సును ఇస్తూ ఉంటుందన్నమాట. అలాగే నీ యొక్క శక్తి కూడా నీ యొక్క ఆలోచనల నుంచి పుట్టుకొస్తూ నీ యొక్క చెట్టు నీ శరీరానికి బలం కావాలి తల్లి. అర్థమైంది కదా? అంటే నువ్వు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నీ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా నీ సమస్యలన్నీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ప్రపంచంలో చీకటంతా కూడా ఏకమయ్యి నీ దగ్గరికి రాలేదమ్మా. ఎందుకంత బాధపడుతున్నావు చెప్పు? ప్రపంచంలో అందరూ కూడా వెలుతుర్లో పడి ఉండి నిన్ను ఒక్కదానినే లేదా నిన్ను ఒక్కడినే ఒక చీకటి గదిలో బంధించి ఉంచారా? లేదు కదా తల్లి. అందరూ ఎలా అయితే జీవిస్తున్నారో నువ్వు కూడా అలాగే జీవిస్తున్నావు. అందరికీ రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక తలకాయ ఏ విధంగా అయితే ఉన్నాయో నీకు కూడా అలాగే ఉన్నాయి. కానీ కొంతమంది చాలా దర్జాగా బ్రతుకుతున్నారు, కొంతమంది ఏడుస్తూ బ్రతుకుతున్నారు. అలా ఏడ్చే వాళ్ళలో నువ్వెందుకు ఉండాలి చెప్పు తల్లి? ఎంత చీకటి కమ్మేసినా కూడా ఒక అగ్గిపుల్ల వెలిగించి చూడు. ఆ అగ్గిపుల్ల వెలుగులోనే నీ ముఖం ఎంత అందంగా కనిపిస్తుందో అలాగే నీ ఆలోచనకి పదును పెట్టి చూడు. ఒక్కసారి పదును పెట్టి చూడు, నీ యొక్క విజయం ఎంత చక్కగా అందుకుంటావో. లక్ష్య సాధన పట్టుదలకి తోడైతే నీ యొక్క లక్ష్యం చేరే వరకు కూడా అది నిన్ను పడుకోనివ్వదు, కూర్చోనివ్వదు, నిన్ను ఎవరు కూడా ఆపలేరు. అర్థమైంది కదా బిడ్డ? ఒక పెద్ద బండరాయి ఉందనుకో, ఒక ఆవేశంలో ఉన్న అబ్బాయి, ఒక కోపంలో అబ్బాయి ఏం చేశారు అంటే, ఆవేశంతో ఉన్న అబ్బాయి ఆ బండరాయికి తలను ఆనిచ్చి ఆ తల పెట్టి బండరాయిని ఎలాగైనా సరే కిందికి పడేసేద్దాము అని చెప్పి తలని బండరాయికి అలా తగిలించి గట్టిగా నెట్టేస్తున్నాడు. కానీ తలకి గాయమవుతుందే తప్ప బండరాయి కదులుతుందా చెప్పు? అలాగే ఒక ఆలోచన లేని వ్యక్తి తన యొక్క శక్తినంతా కూడా తన చేతులతో కాళ్ళతో ఉపయోగించి బండరాయిని నెట్టి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు బండరాయి కదులుతుందా చెప్పు? కదలదు కదా. అలాగే ఒక ఆలోచన కలిగి తెలివైన అమ్మాయి, అబ్బాయి కూడా కాదు, అమ్మాయి ఆ బండరాయి కింద ఒక చిన్న గులకరాయిని ఆధారంగా పెట్టి ఒక గుణపాన్ని తీసుకొని ఆ బండరాయిని అలా లేపేసి ఒక్క దెబ్బతో లేచేస్తుంది. ఇలా ఆ అమ్మాయి తెలివి కలదా? ఆ ఆవేశంలో ఉన్న ఆ అబ్బాయి తెలివైన వాడా?
ఆలోచన లేని అబ్బాయి తెలివైనోడా చెప్పు? అమ్మాయే తెలివైనది కదా. అలాగే ఎప్పుడైనా నీకు ఆవేశం ఉన్నా కానీ ఆలోచన లేకపోయినా కానీ నీ దగ్గర ఎంత శక్తి ఉన్నా కూడా ఆ శక్తి నీకు దేనికి కూడా ఉపయోగపడదు. ఒక ఆలోచన శక్తి మాత్రమే మనిషి ఎదుగుదలకు కారణమవుతుంది, గుర్తుపెట్టుకో తల్లి. బిడ్డ, అష్ట కష్టాలు వచ్చినప్పుడు పరిష్కార మార్గం కూడా తప్పకుండా ఉంటుంది. పరిష్కార మార్గాన్ని నువ్వు వెతుక్కొని ఆ మార్గంలో ముందుకు వెళ్ళాలి. కానీ కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి అలాగే గదిలో కూర్చుంటున్నావు. సంపాదన వచ్చినప్పుడు పొంగిపోయి చాలా సంతోషపడిపోతున్నావు. అలా ఉండకూడదు తల్లి. మనిషి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉండాలి అంటే, ఏ కష్టం వస్తుందో రానివ్వు, అది నేను చూసుకుంటాను. ఏ బాధ వస్తుందో రానివ్వు, దానికి పరిష్కారం నా దగ్గరే ఉంటుంది అని చెప్పి అనుకొని ఆత్మ గౌరవంతో బ్రతకాలన్నమాట. అప్పుడు మాత్రమే మనిషి కష్టాల్లో కూడా చాలా తెలివిగా బయటపడిపోతాడు. బిడ్డ, ద్రోణాచార్యుడు ఒకరోజు అర్జునుడి దగ్గరికి వెళ్ళి, ఈ అర్జునుడికి ఎప్పుడు కూడా వెలుతురులోనే అన్నం పెట్టండి అని చెప్పి తన శిష్యులకు చెప్తాడనమాట. అప్పుడు అందరు కూడా ద్రోణాచార్యుడికి భోజనం పెట్టేటప్పుడు అల్లా కూడా వెలుతురులోనే వచ్చి అన్నం పెడుతున్నారు. ఒకరోజు బాగా గాలి వాన రావడంతో వెలిగించిన దీపాలన్నీ కూడా కొండెక్కుతాయి. ద్రోణాచార్యుడికి ఏమీ కనిపించటం లేదు. అన్నం తింటూ ఉన్నాడు. కానీ సరిగ్గా ఆ పళ్ళెంలో అన్నాన్ని ముద్ద చేసుకుని సరిగ్గా నోటి దగ్గరికి వచ్చే ఆ నోట్లో ముద్ద పెట్టుకున్నాడు. అప్పుడు అర్జునుడికి అర్థమవుతుంది, చీకట్లో కూడా నా చెయ్యి నా నోటి దగ్గరికి వచ్చింది. మరి నా బాణం చీకట్లో నేను అనుకున్న లక్ష్యం దగ్గరికి వెళ్ళి ఎందుకు తగలదు చెప్పు అనుకొని చీకట్లో బాణాలు వేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైతే గురి పెడుతున్నాడో కరెక్ట్గా అక్కడే తగిలేటట్టుగా. ఇక్కడ అర్జునుడికి ఎవరి శక్తి అవసరమైంది? ఆలోచన శక్తి అవసరమైంది. తల్లి, ఇవన్నీ కూడా నీకెందుకు చెప్పాను అంటే గనక, ఒక తండ్రి తన చంటి బిడ్డని కూర్చోబెట్టుకొని తెలివితేటలు నేర్పించినట్టుగా నా బిడ్డకు నేను ఈరోజు తెలివితేటలు నేర్పించుకున్నాను. నా బిడ్డ వచ్చే కష్టాలన్నింటి నుంచి కూడా ఎంత సునాయాసంగా తప్పించుకుంటుందో ఈ రోజు నుంచి నాకు అర్థమవుతుంది. 24 గంటల సమయాన్ని ఇస్తున్నాను తల్లి. ఈ సమయంలో నా గురుబలాన్ని కూడా నీకు అందిస్తాను. ఇప్పుడు తల్లి, ఇప్పుడు అసలైన టైం స్టార్ట్ అవుతుంది. నా గురుబలాన్ని నువ్వు ఎంతవరకు ఉపయోగించుకొని నీ కష్టాల నుంచి నువ్వు బయటపడతావు. నేను లేను, నీ వెంట లేను అనుకోవద్దు తల్లి. నీ వెంటే ఉంటాను, నీ వెన్నంటే ఉంటాను. నా బిడ్డని ఆపదలో పడకుండా ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటాను, ఎప్పటికప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాను. నేను ఉన్నాను అనే ధైర్యంతో ముందుకు వెళ్ళు. అంతా నేనే చూసుకుంటాను, సర్వం కూడా నేనే ముందుకు జరిపిస్తాను.
నువ్వు ఒక ధైర్యాన్ని కూడా కూడబలుక్కొని ఆలోచన జ్ఞానంతో ఉండు చాలు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కానీ చాలా వరకు కూడా మనము ఎంతవరకు ఆలోచన బుద్ధి బలాన్ని ఉపయోగిస్తుంటాము కదా, ఆ బుద్ధి బలమే మనకు ఎప్పుడు పనికి వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ ఏనుగు సింహానికి ఎలా ప్లస్ పాయింట్ అవుతుందో, ఏనుగుని అలా చాలా ధైర్యంగా ఎగబడి ఎగబడి కొరికి కొరికి ఆ సింహం ఎలా తినేస్తుందో, అక్కడ మనిషి కూడా ఎంత ఉన్నారు, ఎంత హైట్ ఉన్నారు, ఎంత బలం ఉంది అని చెప్పేసి, నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా, ఇవన్నీ ఎలా మాట్లాడుతున్నారు, ఇవి కాదు తల్లి ముఖ్యం. మనోధైర్యం, మనలో మన ధైర్యం ఎక్కువగా ఉండాలన్నమాట. ఎంత సింహానికి ఎంత ధైర్యం ఉందో మన దగ్గర కూడా అంత ధైర్యం అనేది ఉండాలి. అట్లా ధైర్యం ఉంటే మాత్రం మంచి మనం ఎప్పుడైనా సరే చెట్టు అనేది చాలా పెద్ద చెట్టు చూసే ఉంటాం. ఒక వేప చెట్టు తీసుకున్నా, ఒక మర్రి చెట్టు తీసుకున్నా, ఇంకా ఏదో పెద్ద మహావృక్షం ఏ జాతికి చెందిందైనా సరే మనము ఆ వృక్షానికి ఎప్పుడు కూడా వాతావరణం వానలు పడినప్పుడే ఆ వానలు బట్టి గాలిని బట్టి అది పీల్చుకొని అది బతికేస్తుంటుంది. కానీ మనం ఇంట్లో పెట్టే మొక్కలకి మాత్రం చిన్న చిన్న మొక్కలకి అవన్నిటిని నీళ్లు పోస్తుంటాము, అన్ని మొక్కలకి యూరియా డిఏపి అన్నీ వేస్తూ ఉంటాము. కానీ అవి మాత్రం కొంచెం పువ్వులే పూస్తూ ఉంటాయి. అదే పెద్ద పెద్ద చెట్లు అయితే అవి మంచిగా దృఢంగా బలంగా మాత్రం ఉంటాయి. అవి ఎంత మంచిగా బలంగా పెరిగి గాలిని మనకు మంచిగా పరిశుభ్రంగా చేస్తూ ఉంటాయి కదా. ఆ చెట్టు ఉన్నంత బలంగా ఈ మొక్కలు ఉండలేవు. ఎందుకంటే ఆ చెట్టు భూమిలో వేళ్ళను పూర్తిగా పాకించుకొని ఆ వేళ్ళ నుంచి భూమిలో నుంచి నీటిని తాగుతూ చెట్టుకు తేజస్సును ఇస్తూ ఉంటుందన్నమాట. అలాగే నీ యొక్క శక్తి కూడా నీ యొక్క ఆలోచనల నుంచి పుట్టుకొస్తూ ఉంటూ నీ యొక్క శక్తిని శరీరానికి బలం కావాలి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నీ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. శ్రద్ధ సబూరి.